నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు నందకిషోర్ అండి.
నందకిషోర్. ఏం చేస్తుంటారు అన్న?
నేను వ్యవసాయం చేస్తాను అండి.
వ్యవసాయం చేస్తారు. ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
మాకు రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు ఉంది. సో ఎట్లా నడుస్తుంది అన్న పంటలు గింటలు అన్నీ బాగానే ఉన్నాయా?
మంచిగానే ఉంది. ఇప్పుడు కొంచెం నీళ్ళకే ఇబ్బంది ఉంది.
ఉమ్.
కేసీఆర్ గారు కెనాల్ తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చారు. అప్పుడు పది సంవత్సరాలు పంటలు బాగా పండినాయి.
ఓకే.
ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం కష్టంగా ఉంది.
ఉమ్.
కొంచెం ఇక్కడ ఉండి పంపులు పెట్టుకోవడం కానీ వేరే పక్క వాళ్ళని నీళ్ళు అడుక్కొని పెట్టుకోవడం కానీ జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ కష్టాలు వచ్చినాయి. ఉమ్. ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్లోనా?
ఈ ఫోర్ మంత్స్లోనే అతి కష్టం మీద గడ్డకు పడుతుందా పడదా, ఈ పంట పండుద్దా పండదా అనేది చివరి దశలో ఉంది.
గతంలో ఎట్లుండే? ఉమ్. ఉమ్.
అదే టెన్షనే ఉంది
టెన్షన్ టెన్షన్ ఉంది. Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి.
మ్మ్హ. ప్రతిసారి ఎంత పండిస్తుండే అన్న వరి?
ప్రతిసారి ఇరవై ఐదు క్వింటాలు అట్లా పండుతుండే.
ఉమ్.
ఇప్పుడు కొంచెం తక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. నీళ్ళు లేక ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఉమ్.
ఇక్కడ మా పొలం దగ్గర తెలంగాణ రాకముందు, కేసీఆర్ రాకముందు తాగేందుకు నీళ్ళు లేకుండే.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత సాగు నీళ్ళు తాగునీళ్ళు తీసుకొచ్చిండు.
ఉమ్.
ఇక్కడ చూసినట్టయితే
ఓకే. మ్మ్హ.
ఈ కెనాలు తీసుకొచ్చారు. కెనాల్ తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చి పంటలకు నీళ్ళు ఇచ్చి చేసిండు.
ఉమ్. ఓకే, ఈ కెనాల్ అన్న?
ఇదే కెనాలు.
ఓకే. ఆహా.
ఇది ఇప్పుడు ఇచ్చిన కెనాల్కు నీళ్ళు ఇచ్చేందుకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి చేతనైతలేదు.
అన్న ఒక్క నిమిషం ఇక్కడ. ఓకే. ఉమ్.
ఉన్న ప్రభుత్వానికి నీళ్ళు ఇచ్చేందుకు చేతనైతలేదు.
ఉమ్.
ఈ కట్టలు కట్టుకొని నీళ్ళు కొన్ని కొన్ని నీళ్ళు వస్తుంటే ఆ కొన్ని నీళ్లను ఆపి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. మ్మ్హ.
ఇది కేసీఆర్ గారు తీసుకొచ్చారు ఈ నీళ్ళు.
ఉమ్.
కేసీఆర్ గారే ఈ కెనాల్ తీసుకొచ్చారు.
ఉమ్.
కేసీఆర్ గారే అన్నీ చేసిర్రు.
ఉమ్.
కేసీఆర్ గారే అభివృద్ధి చేసిర్రు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ మా పొలం దగ్గరికి వస్తే తాగేందుకు నీళ్ళు లేకుండే ఈ కెనాల్ తీసుకొచ్చిండు, ఈ కెనాల్ వేసిండు, వాటర్ ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడున్న ప్రభుత్వానికి వాటర్ ఇవ్వడానికి కూడా అదవుతుంది.
మ్మ్హ.
ఈ వాటర్ కోసం, ఈ కాస్త వాటర్ కోసం ఎక్కడికో వెళ్ళి కొట్లాడి చేసి ఫోన్లు చేసి ఎన్నో ఫైరోకులు చేసి ఎన్నో ఫైరోకులు చేసి ఎన్నో చేస్తే కానీ ఈ కాస్త నీళ్ళు ఇస్తారు.
కొంచెం ముందరకు రారా అన్న? ఆ. ఉమ్. ఉమ్.
అడ్డుకట్టు వేసి కొన్ని కొన్ని నీళ్ళు ఆపుకొని కొంత మోతాదుగా మోతాదుగా వాడుకునేటట్టు పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఉమ్. ఓకే. గతంలో ఈ కెనాల్ అనేది లేకుండా అన్న తెలంగాణ ప్రభుత్వం రాకముందు
లేకుండే ఇక్కడ తాగేందుకే నీళ్ళు లేకుండే.
తాగడానికి కూడా.
తాగడానికి కూడా ఈ మా పొలం కాడికి వస్తే నేను చిన్నప్పుడు మా డాడీ నన్ను తీసుకొని వస్తే తాగేందుకే నీళ్ళు లేకుండే.
ఉమ్. ఉమ్.
నేను వస్తా డాడీ, నేను వస్తా డాడీ అంటే ఎందుకు రాను ఇప్పుడు వాళ్ళ తాగేందుకే నీళ్ళు లేవు, నేనే బాటిల్ నింపుకొని పోతున్నా.
ఉమ్. ఉమ్. ఆ.
అప్పుడు ఇంటి దగ్గర కూడా తాగేందుకే నీళ్ళు లేకుండే.
ఉమ్.
అట్లాంటిది కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణ తెచ్చి నీళ్లు తెచ్చి ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చి ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉన్న Congress ప్రభుత్వం ఉన్న కెనాలు తీసిన నీళ్లను ఇచ్చేందుకు చేతనైతలేదు.
ఓకే. ఉమ్. సో అన్న మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మనకు ఛాన్స్ వచ్చింది తెలంగాణ ప్రజలకి. సో ఈసారి కరీంనగర్ నుంచి పార్లమెంట్లో ఎవరు గలం వినాలనుకుంటున్నారు? బీఆర్ఎస్ తరపు నుంచి బరిలోకి దిగింది వినోద్ అండ్ బోయిన్పల్లి వినోద్ గారు, అండ్ బీజేపీ నుంచి అయితే ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ bandi sanjay గారు ఉన్నారు, అండ్ Congress నుంచి ఇప్పటివరకు అయితే ఎవరినైతే ప్రకటించలేరు. ఈసారి మీరు కరీంనగర్ నుంచి పార్లమెంట్కి ఎవరిని పంపించాలనుకుంటున్నారు?
ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ bandi sanjay గారి గురించి మాట్లాడనీకి అసలు ఏం లేదు. ఆయన ఏం చేసిండు అసలు?
ఏం చేసిండు అసలు? ఆయన గురించి మాట్లాడుకోనికి ఏం లేదు, ఆయన ఏం చేయలేదు, అభివృద్ధి ఏం చేయలేదు. vinod kumar గారు నిధులు తీసుకొస్తే ఆ నిధులను ఖర్చు పెట్టనీకి కూడా ఆయనకు చేతనైతలేదు.
ఓకే.
ఏం చేసిండంట? Bandi sanjay ని కూర్చోమని చెప్పండి. vinod kumar గారు పదే పదే చెప్తుండు, దా కరీంనగర్ చౌరస్తాలో ఎక్కడంటే అక్కడ కూర్చుందాం, నువ్వేం చేసినావు నేనేం చేసినావు చర్చకు కూర్చుందాం దా అంటుండు. ఎందుకు కూర్చుంటలేడు మరి?
అవును.
ఎందుకు వస్తలేడు? అభివృద్ధి మొత్తం చేసింది vinod kumar గారే. మొత్తం స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు, మంచి కరీంనగర్ అంటే ఎక్కడికో తీసుకెళ్ళిండు.
ఓకే.
కరీంనగర్ అంటే తెలంగాణకే కాదు, రాష్ట్ర స్థాయిలో కాకుండా భారతదేశ స్థాయిలో తీసుకెళ్ళిండు vinod kumar గారు. ఖచ్చితంగా ఇప్పుడు vinod kumar గారికే ఓటేసి vinod kumar గారినే గెలిపిస్తాం మళ్ళీ.
యాజ్ అ రైతుగా కరెంట్ నిజంగా మనం గతంలో చూసుకున్నట్లయితే రైతుకి మూడు గంటలు కరెంట్ అయితే సరిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. నిజంగానే రైతుకు మూడు గంటలు కరెంట్ సరిపోతుందా?
ఏం జరుగుతుంది? ఆయన రమ్మనుర్రి రేవంత్ రెడ్డిని, ఆ గుంపు మేస్త్రిని రమ్మనుర్రి. రమ్మని ఈడ ఒడ్లు ఎక్కి పొలం పెట్టి కరెంటు పెడితే ఎన్ని గంటలు కరెంటు నడిస్తే ఎంత పొలం పారుతుంది, ఏమవుతుంది అనేది తెలుస్తుంది. ఎక్కడో ఏసీలో కూర్చొని మూడు గంటల కరెంట్ అయితే సరిపోతుంది, ఎక్కడో అయితే సరిపోతుంది అనేది ఆ గుంపు మేస్త్రి చెప్పుడు కరెక్ట్ కాదు. మూడు గంట ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తేనే రైతుకు మంచి జరుగుతుంది. టైం సకాలంలో పంటలు పండుతాయి, సకాలంలో వచ్చి కరెంటు పెట్టుకోగలుగుతాడు. అది చేద్దాం. మూడు గంటల కరెంట్ ఇస్తే ఒకటే ఫస్ట్ మడే వారుకుంటూ పోతుంది, రెండో మడికి నీళ్ళు పోవు, రెండో మడి ఎండిపోతుంది, చేసిన కష్టం వృధా అవుతుంది, పొలాలు వండాయి, పంటలు వండాయి.
ఓకే. ఓకే. మళ్ళీ ఈ నాలుగు నెలలల్లా కరెంట్ మంచిగా ఉంటుందన్న? కరెంట్ వస్తుందా?
కరెంటు సరిగ్గా ఉంటలేదు, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను కేసీఆర్ గారు ఉన్నప్పుడు పంపు ఒత్తి పోతే మళ్ళీ సాయంత్రం వచ్చి బంద్ చేసుకునేటోని. ఇప్పుడు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ప్రొద్దున వచ్చిన ప్రొద్దున వచ్చి ఇక్కడే ఉన్నా నేను, ఈ ఎండ కొడుతుంది, ఇక్కడే ఉన్నా, కరెంట్ వస్తుంది పోతుంది, పోయినప్పుడల్లా మళ్ళీ ఒత్తుకుంటూ ఇక్కడే ఉండాలి. ఈ కాస్తాని నీళ్ళు వస్తే ఈ కాస్తాని నీళ్ళని అటు మలుపుకుంటూ చేసుకుంటూ ఉండాలి.
సో అన్న ఓవరాల్గా ఏమంటారు, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత రైతే రాజు అని చాలామంది చాలా రోజుల నుంచి అనేవాళ్ళు.
ఇప్పుడు రైతు ఉరిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈ మూడు నెలల్లో రైతులు ఉరిపెట్టుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇదే కరెంటు తీగలకు ఉరిపెట్టుకోవడం, పురుగుల మందు తాగడం, మళ్ళీ ఇదే మళ్ళీ పది సంవత్సరాలు వెనుకకు పోయింది. మూడు రంగుల జెండా బట్టి ఆనాటి రోజులు తీసుకొస్తాడన్నాడు కదా, ఖచ్చితంగా ఆనాటి రోజులు తీసుకొస్తాడు, తీసుకొచ్చిండు ఆల్రెడీ. అటు ఇప్పుడు చాలామంది ఆటో డ్రైవర్లు చనిపోతుర్రు, రైతులు కూడా చనిపోతుర్రు. ఈ మధ్యకాలంలో మీరు పేపర్లో టీవీలో చూసే ఉంటారు, రైతులకు నైట్ పోతే పాములు కుట్టడం, మొన్ననే ఒక రైతుకు ఇట్లా జరిగింది అని చెప్పేసి.
అవును. ఓకే.
మళ్ళీ ఆనాటి రోజులు తీసుకొచ్చిండు. మళ్ళీ గిదే తావులీళ్ళకు బిందెలు పట్టుకొని అక్కడికి ఇక్కడికి వేరే పక్కూరు పోయి తీసుకురావడం, కరెంటు కోసం రాత్రి పోవడం పొలాల కాడికి, ఇట్లాంటి ఆనాటి రోజులు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కష్టాలు తప్పాయి, ఇక మళ్ళీ ఇక ఈ చావులు తప్పాయి.
ఉమ్. ఉమ్.
ఉరి
బాధ అనిపిస్తుంది అన్న కేసీఆర్ ఓడిపోయిన తర్వాత మీ
చాలా బాధ అనిపిస్తుంది. చాలామంది కేసీఆర్ గారు ఓడిపోతే చాలామంది ఏడ్చిర్రు రైతులు, ఇప్పుడు కూడా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు.
ఉమ్.
మేము మార్పు మార్పు అనుకున్నాం కానీ ఈ మార్పు ఇంత ఘోరంగా ఉంటుందని అనుకోలేదు. చాలామంది రియలైజ్ అవుతారు.
ఈ ఫోర్ మంత్స్కి ఇట్లుంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఆల్మోస్ట్ ఇంకా నాలుగున్నర సంవత్సరాల దాకా ఉంటుంది. సో రైతుల సిచ్యువేషన్ ఇంకా
రైతుల సిచ్యువేషన్లు చెప్తున్నా కదా, ఇంకా ముందు ముందు రోజుల్లో కరెంటు తీగలకు ఉరేసుకోవడమే, పురుగుల మందు తాగడమే.
ఉమ్. ఉమ్.
ఇక ఈ ఎంతమంది చనిపోతారో నా ఊహించుకుంటేనే వణుకు పుడుతుంది నరాలలో.
ఉమ్.
ఈ రైతుల పరిస్థితి మాత్రం అది ఘోరంగా అంటే ఘోరంగా ఉంది.
ల్యాండ్ వాల్యూ ఎంత ఉందన్న ఇక్కడ సైడ్?
ల్యాండ్ వాల్యూ మొత్తం పడిపోయింది, పడిపోయింది మొత్తం పడిపోయింది.
పడిపోయిందా? ఎంత ఉండే ఇంతకుముందు?
అంతకుముందు అమ్ము అమ్మురు అమ్మురు అని మా భూముల చుట్టూ వచ్చి తిరిగేటోళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా ఆపదచ్చి ఏదైనా బిడ్డ పెళ్లి పెట్టుకోనో ఏదైనా చేస్తాడో, ఇప్పుడు మా మామకి అక్కడ ఉంటాడు సీన్ అని ఒక ఆయన దగ్గరికి అమ్ము అమ్ము అని వచ్చిర్రు అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు ఆయన కష్టం వచ్చి ఆయన అమ్ముకుంటా అంటే కొనే నాదులు లేడేవాడు.
ఉమ్.
భూమి మొత్తం జీరో అయిపోయింది, మొత్తం పడిపోయింది, మొత్తం మార్కెట్ అంతా పడిపోయింది.
ఉమ్. ఉమ్. Thank you అన్న.
ఓకే.